Hello all, welcome back to our YouTube channel Everyday Nest. So ఈరోజైతే నేను మీతో ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ ఒకటి షేర్ చేసుకోబోతున్నాను. అదేంటో కాదు, mushroom curry. So mushrooms చాలా హెల్దీ కూడా. సో ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో ముందుగా మనం మష్రూమ్స్ని తీసుకొని చాలా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా వాటర్ వేసుకొని సైడ్గా పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యా ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ని కూడా కొంచెం వేడి కానివ్వండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసి వేయించుకుందాం. సాల్ట్ అండ్ పసుపు కూడా వేసి బాగా దోరగా వేయించుకుందాం. రెసిపీ అయితే చాలా సింపుల్ అండి అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో మనకి ఎప్పుడైనా ఏదైనా త్వరగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయ్యే రెసిపీ ఏదైనా కావాలి అనుకుంటే మనము mushroom curry ఇలా చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా మష్రూమ్స్ మనకి. ఇలా ఉల్లిపాయలు వే వేగుతుండగా మనము మనం ముందుగా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇదిగో చూసారు కదా, ఉల్లిపాయలు అయితే బాగా ఏగుతున్నాయి. ఇలా మధ్య మధ్యలో కొంచెం కలబెట్టుకుంటూ ఉండండి, సో that అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. కర్రీ కూడా చాలా బాగా టేస్ట్గా వస్తుంది. చూసారు కదా, నేనైతే మష్రూమ్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి. ఇందులో మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు దీన్ని బాగా కలిపి కొంచెం వేగనివ్వండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇందులో వేసేద్దాం. మష్రూమ్స్ కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసి కాస్త మగ్గనిద్దాం. ఇలా బాగా కలబెట్టుకొని కొంచెం ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఫస్ట్ మనం ఉల్లిపాయలు చాలా తక్కువ వేసుకున్నాం కదా ఉల్లిపాయలు వేగడానికి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇలా మష్రూమ్స్లో నుంచి చాలా వాటర్ వస్తాయి. మనం ఏమి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. సో మష్రూమ్స్లో వచ్చిన వాటర్తోనే మష్రూమ్స్ ఉడికిపోతాయి అన్నమాట. ఈ వాటర్ మొత్తం పోయేదాకా మనం బాగా ఉడకనిస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉంటే మంచిది. చూసారు కదా, వాటర్ అయితే కొంచెం చిన్నగా తగ్గిపోతూ ఉన్నాయి. ఇప్పుడైతే ఇందులో వాటర్ పూర్తిగా అయిపోవచ్చాయి. చూసారు కదా, ఇందులో వాటర్ అయితే పూర్తిగా ఇంకిపోయాయి. అలా ఇంకిపోయిన దాకా ఉడికించుకొని ఇప్పుడు మనం దీంట్లో మన రుచికి సరిపడా కారం, మీ టేస్ట్కి ఎంత తినగలుగుతారో అంత సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి.
ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ గరం మసాలా వేద్దాం. ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. మళ్ళీ ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత దించేసుకోవచ్చు. అంతే, టేస్టీ mushroom curry రెడీ. దీన్ని మనము వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ దేంతో అయినా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చితే కామెంట్స్లో తెలియజేయండి. Thank you. Thanks for watching. Please subscribe to our YouTube channel if you like the video. Thank you.